హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కి ఏమో ల్యాప్టాప్లో మొత్తం సీసీటీవీ ఫుటేజ్ చూస్తానని చెప్పేసి అంటూ ఉండటంతో అబ్బాయి సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు అక్కి దానికోసం నువ్వు అంత సీరియస్ ఎందుకు తీసుకుంటున్నావో చెప్పు అని అంటాడు. ఎవరో తీసుకొని ఉంటారులే, దానికోసం నువ్వు అంత సీరియస్గా తీసుకోవటం అక్కర్లేదనుకుంటా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కి అంటుంది, లేదన్నయ్య అది నాకు చాలా ఇష్టం, చాలా కాస్ట్లీ కూడా, అందుకనే దానికోసం నేను చూడాలనుకుంటున్నాను, అందుకే సీసీటీవీ ఫుటేజ్ తెమ్మని చెప్పాను అని అంటూ అక్కి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉండటం చూసి అబ్బాయి ఇలా అంటాడు, ఏంటి రాకేష్ ఇందాక నుంచి చూస్తున్నా నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే ఇక అప్పుడే రాకేష్ ఏం లేదు అని అంటూ చాలా టెన్షన్ పడుతూ చెమటలు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడు అక్కి అలా చూస్తూ అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి అంటుంది అబ్బాయితో, తను ఒకవేళ తనే దొంగతనం చేశాడని నేను తనని నింద వేస్తానని అనుకుంటున్నాడేమో అన్నయ్య అని అంటుంది. అక్కి ఏం మాట్లాడుతున్నావు అని అబ్బాయి సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే అక్కి జస్ట్ జోక్ చేశానన్నయ్య అంతే అని అంటంతో, జోక్ చేయొద్దు రాకేష్ చాలా సెన్సిటివ్ అని అంటాడు. రాకేష్ని ఇంకొకసారి అన్నావంటే చూడు అని అంటాడు అబ్బాయి. అలా అనేసరికి సరే సరేలే అన్నయ్య అని అంటుంది. సీసీటీవీ ఫుటేజ్ రాని వీడి సంగతి చెప్తా, నాకు మొత్తం వీడి మీదే అనుమానంగా ఉంది అని అక్కి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అతను సీసీటీవీ కెమెరా అదే ఫుటేజ్ తీసుకొస్తాడు. మేడం తీసుకొచ్చాను, మొత్తం ఈ పెన్ డ్రైవ్లో ఉంది మేడం అని చెప్పగానే అప్పుడే ల్యాప్టాప్ ముందే ఉంటుంది. ఇక అది తీసుకొని అందులో పెట్టేసి ఓపెన్ చేస్తుంది అక్కి. ఇక అది లోడ్ అవుతూ ఉంటుంది. అప్పుడు రాకేష్ చాలా టెన్షన్ పడుతూ వణికిపోతూ ఉంటాడు. అది గమనిస్తూ ఉంటుంది అక్కి, ఎందుకు ఇతను ఇంత కంగారు పడుతున్నాడు, ఇతను ఇంతలా కంగారు పడుతున్నాడంటే దీనికి ఖచ్చితంగా ఈయన వచ్చే ఉంటాడు నా గదిలోకి అని అక్కి ఆలోచిస్తూ ఉంటుంది. అది లోడ్ అవుతూ ఉంటుంది. రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఇప్పుడు అక్కికి నేను కనిపిస్తానా, నన్ను చూస్తుందా అని చెప్పి రాకేష్ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అను ఆర్య వీళ్ళు ఇంట్లో ఉంటారు కదా. ఇక అప్పుడే సండేతో ఆర్య మాట్లాడుతూ ఉంటాడు, మీరేంటండి అలా వాళ్ళకి థ్రెట్ ఉందంటుంటే మీరు ఫంక్షన్ చేస్తానంటారు అని అంటే, వాళ్ళు ఎవరు అనుకుంటున్నావు అని అనురాధ ఆర్యవర్ధన్ వారసులు, వాళ్ళ బ్లడ్లోనే కలిసింది, వాళ్ళకి చేసే ధైర్యం దమ్ము అన్నీ ఉన్నాయి, వాళ్ళని కాపాడటానికి ఈ కేశవ జెండే ఉన్నాడు అని అంటూ చెప్పగానే ఆర్య ఏంటి ఏమన్నారు ఇందాక అని అంటే, నేను కాపాడుతాను అన్నానంటే అంతకుముందు ఏమన్నారు అని అంటే, అనురాధ ఆర్యవర్ధన్ వాళ్ళ పిల్లలు వాళ్ళ వారసులు అన్నాను అని అనగానే ఒక్కసారిగా అను ఆర్య వాళ్ళ పేర్లు విని ఇంకా గతం కొంచెం కొంచెంగా గుర్తుంచినట్టుగా అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడే ఇలా అంటాడు జెండే, ఇంకా వాళ్ళకి ఇంత పెద్ద వాళ్ళ ఎంత గొప్ప వారసులు, ఇంకా అంత మంచి తెలివితేటలు అన్నీ ఉన్నాయి, వాళ్ళని కాపాడటానికి నేనున్నాను, ఇంకా వర్ధన్ ఫ్యామిలీ అంటే మామూలుది కాదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు, వర్ధన్ ఫ్యామిలీ అనురాధ ఆర్యవర్ధన్ ఆ మాటలన్నీ వింటూ ఆర్యకి కొంచెం కొంచెం గుర్తొస్తూ ఉంటుంది, అనుకి కూడా గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఇద్దరు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక ఇలా చెప్తూ ఉంటాడు జెండే, ఆర్యవర్ధన్ అంటే మామూలు వ్యక్తి కాదు, ఒక మహాసముద్రం, గొప్ప వ్యాపారవేత్త అని అంటూ చెప్తూ ఉంటాడు.
వ్యాపార.
ఇక అంత గొప్ప మనిషి, ఇంకా ఆయనకి సాటి లేదు, ఈ బిజినెస్లో ఆయనకి పేరు పెట్టింది లేదు అని అంటూ గొప్పగా చెప్తూ ఉంటే ఆర్యకి గతం గుర్తొస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. యాదగిరి ఇలా అంటాడు. ఇక అప్పుడే జెండే చెప్తూ ఉండటంతో యాదగిరి ఇలా అంటాడు, ఇక అంతేకాదు మా ఆర్య సార్ అంత గొప్పవాడైతే అను మేడం, ఇంకా అను మేడం ఇంకా గొప్పది, ఆయన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంది, ఆయనకి తోడుగా నిలబడింది, చివరికి చావులో కూడా తోడుగా వెళ్ళింది అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడు జెండే ఇలా చెప్తాడు, వాడు ఆర్యవర్ధన్ వాళ్ళ అన్న తమ్ముళ్ళని కూడా సొంత బిడ్డల్లాగా చూసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎదగటానికి కారణం ఆర్యవర్ధన్. ఆర్యవర్ధన్ అంటే ఒక ఐకాన్, ఆర్యవర్ధన్ అంటే చాలా గొప్ప సముద్రం, గొప్ప వ్యక్తి, మేధావి అని అంటూ పొగిడేస్తూ చెప్పేస్తూ ఉంటే ఇక అప్పుడు యాదగిరి అను గురించి, జెండే ఆర్య గురించి చెప్తూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ అలాగే నిలబడి చూస్తూ ఉండిపోతారు. ఇక ఆ తర్వాత జెండే అక్కడి నుంచి పక్కకి వస్తాడు. యాదగిరి కూడా పక్కకి వచ్చి, ఏంటి సార్ ఇంకా వాళ్ళతో మాట్లాడుతుండగానే మధ్యలోనే వచ్చేసారు వాళ్ళు, ఎందుకు సార్ వాళ్ళు అలా అయిపోయారు, వాళ్ళ అనురాధ అను మేడం గురించి ఆర్య సార్ గురించి చెప్తూ ఉంటే వాళ్ళు అలాగే స్టాచ్యూలాగా నిలబడిపోయారు అని అంటూ ఉంటే వాళ్ళకి గతంలోవి కొన్ని గుర్తొస్తున్నాయి యాదగిరి అందుకనే అని అంటూ ఉండగానే అవును కదా, నాకు కూడా అదే అనిపించింది, వీళ్ళకి ఎందుకో గతం గుర్తొస్తుంది అని అనిపించింది సార్ నాకు, అంటే మన ఇలాగే చెప్తూ పోతూ ఉంటే వాళ్ళకి గతం మొత్తం గుర్తొచ్చినా గుర్తొస్తుంది కదా అని అంటాడు. అలా అనేసరికి అవును నిజంగానే గుర్తొచ్చే ఛాన్స్ ఉంది, మెల్లమెల్లగా మనం అలాగే చెప్పాలి అని వాళ్ళిద్దరూ మళ్ళీ కలుద్దాం పదా అనేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అను అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్య కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళ దగ్గర కూర్చొని అలాగే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అన్నయ్య ఏంటన్నయ్య అలా అయిపోయావు అని అంటూ ఉంటే నాకు ఎందుకో ఆయన చెప్తుంటే అనురాధ ఆర్యవర్ధన్ ఆ ఫ్యామిలీ గురించి చెప్తూ ఉంటే మొత్తం నా గురించి చెప్పినట్టుగా ఏదో ఫీల్లా ఉంటుంది నాకు అని అంటే నీకెలా అవుతుంది అన్నయ్య, అది ఎలా సాధ్యం అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు అంటూ ఉంటారు. అను కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన చెప్తున్నంతసేపు నా గురించే మాట్లాడుతున్నారేమో అనే ఫీలింగ్ వస్తుంది. అంటే నీ గురించి ఎందుకు చెప్తారక్క, మనమే తప్ప మనకి ఇంకా వాళ్ళెవరు, నీకు మేము మాకు నువ్వు అని అంటూ ఉంటారు. ఇక ఎందుకో నాకు ఆ ఫీలింగ్ కనిపిస్తుంది అని అంటూ అను మాట్లాడుతూ ఉంటుంది. అను అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య కూడా ఇక్కడ అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అక్కి ల్యాప్టాప్లో లోడ్ అది చూపు చెక్ చేస్తూ ఉంటుంది కదా, అది లోడ్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి అలా చూసేసరికి it's got it అని అంటుంది. అలా అనేసరికి రాకేష్ ఇంకా కంగారు పడుతూ ఉంటాడు. అక్కి రాకేష్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక రాకేష్ టెన్షన్ పడుతూ నేను కనిపించేస్తానా, నన్ను చూసేస్తుందా అని చెప్పి భయపడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయింది అన్నయ్య అని అంటూ ఉండగానే అభయ్ కూడా చూస్తూ ఉంటాడు. రాకేష్ లోపలికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత అలా స్టెప్స్ ఎక్కి పైకి వస్తూ ఉంటాడు. ఇప్పుడు కానీ వీడు నా గదిలోకి రావాలి, వీడి సంగతి చెప్తాను అని అక్కి కోపంగా చూస్తూ ఉంటుంది. అలా స్టెప్స్ ఎక్కుతాడు. సగం ఎక్కిన తర్వాత అక్కడే ఆగిపోతాడు. ఆగిపోయి ఫోన్ రావటంతో మళ్ళీ బయటికి వచ్చేస్తూ ఉంటాడు రాకేష్. అలా వస్తూ ఉండటం చూసి ఇంకా అక్కి చా ఇతనేంటి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటూ ఉంటాడు, చూసావా రాకేష్ని అనవసరంగా అనుమానించావు, రాకేష్ వచ్చాడు వెళ్ళిపోయాడు అని అనేసరికి రాకేష్ ఇక్కడ రిలాక్స్ అవుతాడు. అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, అవునన్నయ్య అని అంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చూస్తూ టెన్షన్గా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అదేంటి నేను తప్పుగా ఆలోచించానా, నాకెందుకో రాకేష్ వచ్చినట్టుగానే అనిపించింది, మరి ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అబ్బాయి లేచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ కూడా అక్కి నువ్వు నా గురించి దొరికిపోతానా అని నా గురించి వెతికావు కదా, నేను దొరకను కదా అని అనుకుంటూ ఇక అంతకుముందు పైకి ఎక్కేటప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి కదా, అవి ఏదో చేసేస్తాడు రాకేష్. ఆ రకంగా ఇక్కడ క్లియర్గా చూపించరు. ఆ తర్వాత రాకేష్ అలా అనుకుని లేచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే అక్కి రాకేష్ అని అంటే ఇక చెప్పు అని అంటాడు. I'm sorry అని అంటే నువ్వు నాకు సారీ చెప్పావా అని అంటే ఎస్ చెప్పాలనిపించింది అని అంటుంది. అలా అనేసరికి ఇప్పుడు సారీ చెప్పావు, రేపు I love you చెప్పించుకుంటా నీతో అనేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాకేష్. ఇక అప్పుడే అక్కి చా అనవసరంగా తన మీద అనుమానించాను నేను అని అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య అను వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, ఇక అప్పుడే వాళ్ళ ఇంటి ఓనర్ అలా వస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, మీ వల్లే ఈరోజు నేను దెబ్బలు తిన్నాను, మీ వల్లే ఈరోజు నాకు చాలా గొడవ జరిగిపోయింది, మీ వల్ల నేను దెబ్బలు తిన్నాను, అందుకే మిమ్మల్ని ఇంట్లో నుంచి ఖాళీ చేయించేస్తాను అనేసి ఇంకా అక్కడి నుంచి అలా వస్తూ ఉంటాడు లోపలికి. ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక ఆ తర్వాత అలా లోపలికి వచ్చేసి ఇంకా ఇలా అంటాడు, మీరు ఈ ఇల్లు ఖాళీ చేయాలి అని అంటాడు. ఎందుకు ఖాళీ చేయాలి అని అను అడుగుతుంది. అలా అడిగేసరికి మీరు ఖాళీ చేయాలి, మీ వల్లే నాకు గొడవ జరిగింది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను, ఎందుకు ఖాళీ చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు ఎలా ఖాళీ చేస్తారనుకుంటున్నారు అని అంటూ సీరియస్గా అంటుంది. అంటే అప్పుడు ఇలా అంటాడు, ఎందుకు ఖాళీ చేయరు, మీ వల్ల నాకు థ్రెట్ ఉంది, మీ వల్ల నాకు గొడవ జరిగిపోతుంది, మీ ఇద్దరి వల్ల అని అంటూ ఉంటే అప్పుడు అను అంటుంది, చూడు ఎప్పుడు పడితే అప్పుడు ఖాళీ చేయరు, మీరు ముందే అగ్రిమెంట్ రాసుకున్నారు కదా అని అంటే అప్పుడు ఆర్య వాళ్ళని ఖాళీ చేయమంటే అప్పుడు వీళ్ళకి మీరేమీ రాసుకోలేదా అని అంటూ అను అంటుంది. ఆ తర్వాత ఇలా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే యాదగిరి మాట్లాడుతూ ఉంటారు ఆర్య వాళ్ళ గురించి. ఇక ఆర్య వాళ్ళకి ఎలాగైనా ఇది గుర్తు రావాలి అని, ఇంకా అలాగే ఈ అక్కి అబ్బాయికి కూడా ఈ విషయం గురించి ఎలా చెప్పాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు.